Praise the Lord. నీతి కోసం గర్జించిన సింహం బప్తిస్మ యోహాను గారు. హేరోదియా యోహానుపై పగబట్టి అతనిని చంపాలనుకుంది. హేరోదియా కుమార్తె బప్తిస్మ యోహాను శిరస్సును పళ్ళెంలో పెట్టి ఇవ్వమని కోరింది. రాజు త్రాగుబోతు ప్రమాణం, రాణి ద్వేషం, మోహపూరిత నృత్యం కలిసి యోహాను మరణానికి దారితీశాయి. అలాగే యోహాను మరణము రాజకీయ ఉద్రిక్తల నేపథ్యంలో కూడా చూడాల్సి ఉంది. యోహాను ప్రవక్తయని ప్రఖ్యాతిగాంచుటచే గలిలయ, పెరియా ప్రాంతాలకు చతుర్థాంశాధిపతియగు హేరోదు ప్రజలకు భయపడ్డాడు. యోహాను నీతిమంతుడు, పవిత్రుడు అని హేరోదుకి తెలుసు. అతనికి భయపడి అతనిని కాపాడాలనుకున్నాడు. అతని హితోపదేశాలకు హేరోదు కలత చెందినప్పటికీ వానిని ఆలకించాలనుకున్నాడు. అయినను యోహాను బోధనలను పెడచెవిన పెట్టాడు. తన అధికారానికి, పాలనకు ముప్పుగా భావించాడు. భయంతో ఏమీ చేయలేక చెరసాలలో వేయించాడు. బహుశా మెస్సయ్య రాకను ఆశించి చాలామంది ప్రజలు యోహానును వెంబడించారు. కానీ స్వకీర్తి కోసం యోహాను ఎప్పుడూ ప్రాకులాడలేదు. తప్పుడు గౌరవాన్ని ఎప్పుడూ అనుమతించలేదు. తాను కేవలం ప్రభు మార్గాన్ని సిద్ధపరచుటకు పంపబడినవాడని అతనికి తెలుసు. అందుకే సమయము ఆసన్నమైనప్పుడు యోహాను తన శిష్యులకు యేసును దేవుని గొర్రెపిల్ల అని పరిచయం చేయగా వారు ఆయనను వెంబడించారు. హేరోదు క్రూరుడు, అహంకారి, గర్విష్టి. ఒకానొక సందర్భములో ప్రభువు అతనిని నక్కగా సంబోధించాడు. చట్టబద్ధమైన భార్యను విడిచి సోదరుని భార్య తనకు మేనకోడలైన హేరోదియాను వివాహమాడాడు. హేరోదియాతో సహా పలు భార్యలు, ఒంపుడుగత్తెలు ఉన్నారు. యూదుల చట్ట ప్రకారం హేరోదు హేరోదియాల వివాహాన్ని యోహాను ఖండించాడు. ఆమెను నీవు ఉంచుకొనుట ధర్మం కాదు అని హెచ్చరించాడు. యూదుల ప్రమాణాల ప్రకారము వారి వివాహం వ్యభిచారం, అక్రమ సంబంధంగా పరిగణింపబడుతుంది. కుటుంబ ధర్మాలను మీరినట్లవుతుంది. ఈ విధంగా పాపాన్ని, అన్యాయాన్ని, ఇతర దుశ్చర్యలను యోహాను ధైర్యంగా ఖండించాడు. దాని పర్యవసానమే చెరసాలలోనున్న మృత సముద్రానికి వాయువ్యంగా ప్రస్తుత జోర్దాను యోహాను శిరచ్ఛేదనం గావింపబడినాడు. తన తలను పళ్ళెంలో పెట్టి హేరోదియా కుమార్తెకు ఇవ్వగా ఆ బాలిక తన తల్లికి ఇచ్చింది. వెంటనే యోహాను శిష్యులు వచ్చి భౌతిక దేహాన్ని తీసుకొని పోయి సమాధి చేశారు. పిమ్మట వారు యేసు వద్దకు వెళ్ళి ఆ విషయాన్ని తెలియజేశారు.
ఈ వార్త విని యేసు నిర్జన ప్రదేశానికి ఒంటరిగా వెళ్ళాడు. ఆ తరువాత యేసు యోహానును ప్రవక్తగా, వేదసాక్షిగా గౌరవించాడు. తనకు అప్పగింపబడిన ప్రేషిత కార్యాన్ని, దైవ చిత్తాన్ని వెనుకంజ వేయక నిస్వార్థంగా చివరి వరకు మరణానికి సైతం భయపడక సంపూర్ణంగా నెరవేర్చాడు. దేవుని ఆజ్ఞల పట్ల అతనికున్న విశ్వసనీయత అమోఘం. వేదసాక్షి మరణం శిష్యులకు, విశ్వాసులకు ఏ సమయంలోనైనా సంభవించవచ్చును. బప్తిస్మ యోహాను శిరచ్ఛేదనం క్రైస్తవ జీవితం, ప్రేషిత కార్యం దానిలో భాగంగా పొందవలసిన శ్రమలకు దర్పణంగాను ఆదర్శంగాను ఉంటుంది. అలాగే యోహాను మరణం నిజమైన శిష్యరికానికి, దాని స్వభావానికి నిదర్శనం. యోహాను ప్రధానంగా హృదయ పరివర్తనం అనే బప్తిస్మం పొందవలెనని ప్రకటించాడు. అనగా దేవుని మార్గాలను పాటించాలని ధైర్యంగా బోధించాడు. నిజమైన పశ్చాత్తాపం అనగా శిష్యుడు ఉత్థాన క్రీస్తు స్వభావాన్ని ధరించడము యోహాను బోధించడం మాత్రమే కాక తన జీవితాదర్శం ద్వారా నిరూపించాడు. అతను ఎడారిలో ఉపవాస ప్రార్థనలతో సాధారణ జీవితాన్ని జీవించాడు. ఆనాటి ప్రజల అనైతిక జీవితాన్ని ఎండగట్టాడు. నేడు మనం యోహాను వలె మన చుట్టూ ఉన్న వారికి యేసు మార్గాన్ని సిద్ధపరచవచ్చు. ఆమేన్.